హలో అండి అందరికీ. చూడండి, ముందుగా పాలకూర, క్యారెట్, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డలు అయితే అన్నీ సన్నగా కట్ చేసి పెట్టేశాను. అలాగే పన్నీర్ కూడా తీసుకున్నాను, అది కూడా సన్నగా కట్ చేసి పెట్టేశాను. చూడండి, కడాయి పెట్టేశాను. కడాయి వేడైంది. కొద్దిగా ఆయిల్ వేసాను. అందులో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి కట్ చేసిన పచ్చిమిర్చిలను అందులో వేసేసాను. పచ్చిమిర్చిలు అయితే ఫ్రై అవుతున్నాయి. ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసాను. అలాగే కరివేపాకు వేసాను. వేసి ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా ఒకసారి ఇలా కలిపి కొద్దిగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వేసి అది కూడా ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయ్యేలాగా కలిపి కొద్దిగానే పసుపు వేసాను. అది కూడా కొద్దిగా ఫ్రై అయ్యేలాగా కలిపి ఇప్పుడు క్యారెట్ ముక్కలు వేస్తున్నాను. క్యారెట్ ముక్కలు కూడా మంచిగా కలపాలి. కలిపిన తర్వాత పైనుండి పాలకూర కట్ చేశాను కదా, అది వేసాను. వేసి మంచిగా కలిపిన తర్వాత పన్నీర్ ముక్కలు వేస్తున్నాను. అన్నీ సన్న సన్నగానే కట్ చేసుకోవాలి. చూడండి, పన్నీర్ ముక్కలు వేసిన తర్వాత కూడా మంచిగా కలిసేలాగా కలిపి అర స్పూను మిర్చి పౌడర్, అర స్పూన్ సాల్ట్, అర స్పూను మసాలా వేసి మంచిగా కలపాలి. అంత మంచిగా కలిసేలాగా ఇలా ఒక 2 మినిట్స్ మంచిగా ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత పైనుండి కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేసి మళ్ళీ ఒకసారి మంచిగా కలపాలి. అంత కొత్తిమీర అంతా కలిసేలాగా కలిపి స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసేది, పక్కకు పెట్టేసేయాలి. ఇప్పుడైతే మైదా పిండి తీసుకుంటున్నాను. అలాగే తాల్చడానికి కొద్దిగా తీసి పక్కకు పెట్టేసాను. అర స్పూన్ సాల్ట్, అర స్పూన్ ఆయిల్ వేసి పిండిలో మంచిగా కలిసేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి ముద్దలాగా చేసేయాలి. మనం చపాతీలకు తడిపినట్టుగానే తడపాలి పిండిని. అంతే సైజులో పిండి ముద్ద తీసుకోవాలి. తీసుకొని ఇలా గోలుగా చేసి మళ్ళీ సాఫ్ట్గా చేసుకొని చూడండి, చపాతీలు చేయడానికి ముందుగా పిండి వేయాలి. పీట పైన వేసి ఇప్పుడు పిండి ముద్దను చపాతీలాగా లాట్నికలతో తాల్చుకోవాలి. మరీ దొడ్డుగా కాకుండా ఇలా సన్నగా ఉంటే సరిపోతుంది. పాలక్ పన్నీర్ కలిపి ఇప్పుడు కర్రీ చేశాను కదా, ఆ కర్రీని ఇందులో నింపేసేయాలి. ఇలా ఒక్కొక్క స్పూను చపాతీ పైన పెట్టేయాలి. పెట్టి కొద్దిగా వాటర్ పెట్టాలి, ఎందుకంటే సరిగా అతుక్కోకపోవచ్చు. పైనుండి పొర ఇలా తింపుకొని ఇలా ప్రెస్ చేయాలి. చపాతీని ప్రెస్ చేసి మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేయాలి. నేనైతే అన్నీ ఇలాగే కట్ చేసి పక్కకు పెట్టేసాను. చూడండి, అన్నీ చేయడం కూడా అయిపోయింది. ఇలా చేసుకొని తిన్నామనుకోండి చాలా టేస్టీగా ఉంటాయి, బెనిఫిట్ కూడా ఉంటుంది. అన్ని కూరగాయలు ఉంటాయి కదా, అందరూ ఇష్టంగా తింటారు. చూడండి, అన్నీ చేయడం కూడా అయిపోయింది. ఇప్పుడైతే ఆయిల్ కూడా వేడైంది స్టవ్ పైన. చూడండి, అన్నీ ఒకటి ఒకటి వేస్తున్నాను. ఎండాకాలంలో అన్నం తినాలంటే ఎవరు సరిగ్గా తినలేమండి. ఇలాంటి స్నాక్స్ చేసుకొని తిన్నామనుకోండి సాయంత్రం పూట అందరూ ఇష్టంగా తింటారు. చూడండి, ఇప్పుడైతే ఒక సైడ్ కాలినవి మళ్ళీ తింపి వేస్తున్నాను.
ఇలాగే గోల్డ్ కలర్ వచ్చే వరకు మంచిగా ఆయిల్లో ఫ్రై కావాలి. చూసారు కదా, ఇప్పుడైతే మంచిగా ఫ్రై అయినాయి, తీస్తున్నాను. కరకర చాలా టేస్టీగా ఉంటాయండి. లోపల పాలకూర, క్యారెట్, పచ్చిమిర్చి, పన్నీర్ ముక్కలు ఇలా నోటికి తగులుతూ ఉంటే నమిలిన కొద్దీ చాలా టేస్టీగా ఉంటాయి. అన్నీ చేయడం అయిపోయింది. ఇప్పుడైతే చూడండి ప్లేట్లో పెట్టేశాను. టేస్ట్ చేస్తాను ఎలా ఉన్నాయో. చూడండి లోపల కూడా ఎంత బాగున్నాయో. టమాటా సాస్ పెట్టుకొని ఇలా తింటే చాలా రుచిగా ఉంటాయండి. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి.